నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేయటం జరిగింది. అమరావతిలో 250 ఎకరాలు కల్చర్ డిస్ట్రిక్ట్. కాళేశ్వరంలో బాధ్యులు వీళ్ళే, ఘోష్ కమిషన్. పెద్దపల్లిలో తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు ర్యాలీలో బీజేపీ కార్యకర్తల బాహాబాహి. గుజ్జుల రామకృష్ణారెడ్డి, దుగ్యాల ప్రదీప్రావు వర్గాలకు చెందిన కార్యకర్తల తోపులాట. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని గాయత్రి డిగ్రీ కాలేజ్ వద్ద 10వ తరగతి చదువుతున్న విద్యార్థులను బొప్పాపూర్ గ్రామానికి చెందిన షేక్ మల్లంగ్ తన ఆటోలో శ్రీ చైతన్య విజ్ఞాన్ స్కూల్లో దింపేవాడు. ఈ రోజు తన ఆటోలో సుమారు 9 మంది విద్యార్థులను ఆటోలో స్కూల్కు వెళ్తున్న క్రమంలో గాయత్రి డిగ్రీ కాలేజ్ వద్ద ఆటోకు వీధి కుక్క అడ్డు రావడంతో ఆటో బోల్తా పడి పల్టీలు కొట్టింది. ఇక ఈ సంఘటనలో శ్రీ చైతన్య స్కూల్, విజ్ఞాన్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు స్వల్ప గాయాలు కాగా బొప్పాపూర్ గ్రామానికి చెందిన మహమ్మద్ హర్షల్ 10వ తరగతి చదువుతున్న విద్యార్థికి తీవ్ర గాయాలై తొంటి వెనుక భాగంలో నరాలు చితికినట్టు వైద్యులు తెలిపారు. విద్యార్థికి మెరుగైన చికిత్స అందించాలని MEO Galipalli Krishnari, Vignan school principal Mohammed Latif హాస్పిటల్కు చేరుకొని మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. ఇక పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ఆటోను, ఆటో డ్రైవర్ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో సరైన వర్షాలు లేకపోవడంతో కుంటలు, చెరువుల మీద ఆధారపడి పంటలు పండిస్తున్నారు రైతులు. దీంతో గ్రామాల మధ్య సాగునీటి విషయంలో వార్ మొదలైంది. ఇరు గ్రామాల రైతులు నీరు తమ గ్రామానికి రావాలంటే తమ గ్రామానికి రావాలని బాహాబాహికి దిగారు. ఇక కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం దమ్మకపేట, కాట్రపల్లి, పెంచికల్పేటకు ధర్మసాగర్ నుండి దేవాదుల ప్రాజెక్టు నీటిని వదిలిపెడుతున్నారు అధికారులు. దీంతో తమ గ్రామానికి నీరు కావాలంటే తమ గ్రామానికి నీరు కావాలని రాత్రి సమయంలో దమ్మక్కపేట, కాటపల్లి గ్రామాల రైతులు బాహాబాహికి దిగారు. అసలే వర్షాలు లేక ఇబ్బంది పడుతుంటే తమ గ్రామానికి నీరు రాకుండా అడ్డుకుంటున్నారని ఇరు గ్రామాల రైతులు ఆరోపిస్తున్నారు. అధికారులు స్పందించి నీరు అన్ని గ్రామాల చెరువులకు వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అయితే గత కొంతకాలంగా దేవాదుల ఎత్తిపోతల పథకం ధర్మసాగర్ నుండి వచ్చేటువంటి కెనాల్లో మాకు నీళ్ళు ఇప్పటివరకు ఎప్పుడు రాలేదు. ఈ సంవత్సరం కొద్దిగా నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చే క్రమంలో మా చిట్ట చివరి గ్రామం అయినటువంటి మా కాట్రపల్లి గ్రామంలో చెరువులు ఇంతవరకు కూడా ఒక్క చెరువులో కూడా నీళ్ళు రాలేదు. అయితే ఇదే క్రమంలో దమ్మకపేట వాసులు నిన్న మా గ్రామస్తుల మీదకి దాడి చేయడానికి వచ్చిండ్రు. మా తూము మొత్తం మా తూము నీళ్ళు రాకుండా అడ్డం పెట్టేసి గడ్డి కట్టలు అడ్డం పెట్టి వాళ్ళు తీసుకెళ్లే ప్రయత్నం చేసిండ్రు. ఆ ప్రయత్నంలో భాగంగా నిన్న కొద్దిగా ఇరువురు మధ్య తోపులాట జరిగిందనే విషయం తెలిసింది. ఆ సమయంలో నేను కూడా అక్కడ లేను. కానీ అక్కడ ఉన్నటువంటి వారు దౌర్జన్యంగా కొద్దిగా ప్రయత్నం చేస్తున్నారు. మేమేమంటున్నామంటే అధికారులు వచ్చి స్పందించి, అధికారులు వెంటనే స్పందించి, సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో ఆ ఇరిగేషన్ శాఖ వారు వాళ్ళు వచ్చి దానికి ఆ దేవాదుల ఎవరైతే ఉన్నారో కెనాల్ నుంచి వచ్చే డి గారు కావచ్చు, ఏఈ గారు కావచ్చు, ఆ లైన్ ఇన్స్పెక్టర్ కావచ్చు, వచ్చి ఆ నీళ్లను క్రమబద్ధంగా ఈ మా గ్రామానికి వాళ్ళ గ్రామానికి వెళ్ళే విధంగా తప్పకుండా చేయాలి తప్ప ఇక్కడ నీళ్లు తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడో ఉంటే మాత్రం ఇది ఇబ్బందికరంగా ఉన్నది. గ్రామస్తులు ఇంకా పెద్ద గొడవకు దారితీసే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు మా గ్రామస్తులందరూ కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం కాట్రపల్లి గ్రామం తరఫున, మా గ్రామానికి వచ్చే నీళ్లు మా గ్రామానికి కావాలి. మా పొలమర నుంచి నీళ్లు మొత్తం పోతూ ఉంటాయి, మాకు నీళ్లు రాకుండా పక్క గ్రామం వారు తీసుకెళ్తున్నారు. దీని అధికారులు ఎందుకు మరి దీన్ని ఖండిస్తలేరు మాకు అర్థమవుతలేదు. అధికారులు పొద్దున మాట మాట్లాడతాను, సాయంత్రం మాట మాట్లాడతాను, అది కరెక్ట్ కాదు. కంపల్సరీ మా గ్రామానికి నీళ్లు కావాలి. మా గ్రామానికి నీళ్ళు లేకపోతే ఇబ్బందికరంగా ఉంటుంది. మా గ్రామం నుంచి, మా శివారు నుంచి, గ్రామం నుంచి నీళ్లు పోయినప్పుడు మాకు రావాలి కదా. మా అసలే డాట్ ఏరియా, మా గ్రామానికి, మన హుజురాబాద్ మండలానికి డాట్ విలేజ్ ఏదంటే కాట్రపల్లి గ్రామమే. అట్లాంటిది మా గ్రామానికి నీళ్ళు రాకుండా వాళ్ళు దమ్మకపేట వాసులు తీసుకెళ్తున్నారు కాబట్టి అది కరెక్ట్ కాదు. మా గ్రామానికి నీళ్ళు ఇచ్చిన తర్వాతనే ఆ గ్రామానికి పోవాలి. మా గ్రామంలో 3 చెరువులు ఉంటే 3 చెరువులు ఒక్క చెరువులో కూడా ఇంతవరకు నీళ్ళు లేవు. కంపల్సరీ దీని మీద అధికారులు స్పందించాలి. అధికారులు స్పందించి మాకు నీళ్ళు వచ్చే విధంగా కంపల్సరీ చేయాల్సిందే.
మా పేరు ముత్యస్వామిరెడ్డి, దమ్మక్కపేట మాది. దేవాదుల వాటరు చెర్లు నింపటానికని తీసుకొస్తాను. దాని మీద ప్రతి గ్రామం అంటే పెంచికలపేట, కాట్రపల్లి, దమ్మక్కపేట మూడు ఊళ్ళకు నీళ్లు వచ్చుడు చాలా కష్టం అవుతుంది. దాని మీద రైతులు కొంత గలాట చేసుకొని ఇటాటు నూకేసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే నాకంటే నాకని దాన్ని ఆ దేవాదుల ప్రాజెక్టు మీద జాలర్ల పెట్టన్నా లేకపోతే ఆ ఏడిటిడి వాళ్ళందరూ ఆ కెనాల్ పొంటి ఉండన్నా ఈ కాట్రపల్లి, దమ్మక్కపేట, ఆ పెంచికలపేట ఈ మూడుళ్ళ చెర్లు వాళ్ళే ఆడుండి నింపితే బాగుండని అది మంత్రి గారు కానీ ఎంపీ గారు కానీ చొరవ తీసుకొని ఈ మూడుళ్లకు తప్పకుండా అంటే ఇప్పుడున్న పరిస్థితులల్లా మొక్కలు ఒక్క నాటు కూడా పండే పరిస్థితి లేదు, ఒక పత్తి చేను కూడా పండే పరిస్థితి లేదు, ఒక మక్క చేను కూడా పండే పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ వారం 10 రోజులలో కనుక ఈ మూడుళ్లకు వాళ్ళు ఖచ్చితంగా ఉండి అక్కడి నుంచి దేవాదుల వాటర్ ఉన్నాయి, ధర్మసాగర్ చెరువులో వాటర్ ఉన్నాయి, కానీ పైన గ్రామాల ఇక్కడికి రానియడం చాలా కష్టం అవుతుంది. మేము 10, 15, 20 రోజులు అవుతాను తిరిగి, 20 రోజులు తిరిగినా ఒక్క కుంట నిండలేదు. వాళ్ళు కట్టుకోవడం, మేము కట్టుకోవడం, వాళ్ళు నూకేయడం, మేము నూకే, ఇది అంత తిప్పలు అవుతుంది. దీని మీద మంత్రి గారు కానీ, ఎంపీ గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, లేకపోతే పొన్నం ప్రభాకర్ గారు కానీ కొంచెం దృష్టి పెట్టి ఈ ఊళ్ళకు తప్పకుండా వాటర్ వచ్చి కుంటలు నిండుతాడు చూస్తే వాళ్ళు ఇలా ఇప్పుడు వాళ్ళను ఒక దేవుళ్ళ లెక్క చూస్తారు. కానీ ఈ కష్టకాలంలో కనుక ఆదుకోకపోతే చాలా కష్టం అవుతుంది. తర్వాత వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి. రైతులంతా చాలా కష్టపడతారు. వాళ్ళకి అది తెలుతుందో తెలుస్తలేదో కానీ వాళ్ళు కొంచెం మనసు పెట్టి ఈ మూడుళ్ళకు మాత్రం వాటర్ స్టార్ట్ చూడాలని చెప్పని రైతులందరం వారిద్దరిని విన్నవించుకోవడం జరుగుతుంది.
పెద్దపల్లి బీజేపీలో మరోసారి వర్గపోరు భగ్గుమంది. బీజేపీ తెలంగాణ రథసారథి రామచంద్రరావు పెద్దపల్లి పట్టణంలో నిర్వహిస్తున్న జిల్లా కార్యకర్తల విస్తృత సమావేశానికి వచ్చిన సందర్భంలో పెద్దపల్లి పట్టణంలో బీజేపీ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో గుజ్జుల రామకృష్ణారెడ్డి, దుగ్యాల ప్రదీప్రావు వర్గానికి చెందిన కార్యకర్తలు బీజేపీ రాష్ట్ర రథసారథి రామచంద్రరావు ఎదురుగానే ఒకరినొకరు కొట్టుకోవడంతో తీవ్ర వివాదం చోటు చేసుకుంది. ఓ దశలో బీజేపీ కార్యకర్తలు పోలీసులు సైతం తోసేయటంతో ఏం జరుగుతుందో అనే పరిస్థితి నెలకొంది. ఇక బీజేపీ అగ్రనేతల జోక్యంతో వివాదం కాస్త సద్దుమణిగింది. అభివృద్ధిలో భాగంగా 250 ఎకరాల్లో కల్చర్ డిస్ట్రిక్ట్ను ఏర్పాటు చేయాలని చంద్రబాబు సర్కార్ భావిస్తోంది. సింగపూర్కు చెందిన సుర్బానా జూరాంగ్ రూపొందించిన Amaravati బృహత్ ప్రణాళికలో కృష్ణానది తీరంలో కల్చర్ డిస్ట్రిక్ట్ను ప్రతిపాదించారు. దీనికి సీఎం చంద్రబాబు ఆమోదముద్ర వేసినట్లు సమాచారం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు మంగళవారం రోజున పెద్దపల్లి జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాళేశ్వరం నీటిపారుదల ప్రాజెక్టుకు సంబంధించిన జస్టిస్ ఘోష్ కమిషన్ విచారణ పూర్తి చేసిన నివేదిక కేబినెట్కు అందించినట్టుగా తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించి సిబిఐతో కూడా సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ఉద్యమాలన్నీ కూడా ఆ రోజు ప్రజా వ్యతిరేక సంబంధించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడేదే కాంగ్రెస్ పార్టీ. దాని యొక్క లాభం తీసుకుని ఈరోజు అధికారం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పోరాడింది లేదు, కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఎప్పుడు పనిచేసింది లేదు. కానీ ఆ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులు జైలుకి వెళ్ళారు. బండి సంజయ్ గారి నాయకత్వంలో ఆ రోజు పార్టీలో అనేకమైన ఉద్యమ కార్యక్రమాలు తీసుకున్నాం. మనం జైలుకు పోవడం కూడా జరిగింది వారు. కాబట్టి మనం ఉద్యమం చేసి ఈరోజు మనం అధికారం దగ్గర దాకా వచ్చి దాదాపు మనం అధికారం దాకా రాలేకపోయినాం. కానీ ప్రజలు ఇప్పుడు మన సిద్ధంగా ఉన్నారు. మిత్రులారా, ఈరోజు గ్రామాల్లో అనేక మంది అనుభవిస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ వాళ్ళు పడుతున్న యాతన ఈరోజు నిజంగా ఎంతో ఎంతో కాదు. ఇప్పుడే చెప్పారు పెద్దలు, ఇక్కడ ఇది ఒక రైతులకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఎక్కువ వ్యవసాయం చేసేటటువంటి ప్రజలు ఉంటారు. మరి ఈ వ్యవసాయంలో ఉన్నటువంటి ఒక సంబంధించినటువంటి యూరియా, అదేవిధంగా డిఏపి ఎరువులు చాలా ముఖ్యమైనవి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము యూరియా సరైనటువంటి పద్ధతిలో ఈరోజు రైతులకు అందేక ఈరోజు ఎరువుల దుకాణంలో ఏ యూరియా అయితే కొరత ఉన్నదో దానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు యూరియా దాదాపు వీళ్ళకు ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా మన గతంలో ఇచ్చినటువంటి 12 లక్షల పై చిరుకు లక్షల మెట్రిక్ టన్ యూరియా ఇస్తే, ఈసారి రబీలో ఇచ్చినటువంటి యొక్క 6 లక్షల పై చిరుకు మనం ఇస్తే, గత సంవత్సరం కన్నా ఎక్కువ యూరియా మనం ఇస్తే ఈసారి కొరత ఎందుకు అయిందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఈ యూరియాని తప్పుదారి మళ్లిస్తా ఉన్నారు, యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారు, యూరియా దాస్తా ఉన్నారు. ఎరువుల ఒక దుకాణాల పైన నియంత్రణ లేక యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా డిఏపి పరిస్థితి కూడా అదే ఉన్నది. డిఏపి కూడా కేంద్రం నుంచి అవసరం కన్నా ఎక్కువ ఇచ్చింది తెలంగాణ రాష్ట్రానికి. కానీ మిత్రులారా, ఈ ప్రభుత్వం ఏదైతే బ్లాక్ మార్కెటింగ్ దళారీ చేసేటువంటి యొక్క వ్యక్తులకు ప్రోత్సహించినందుకు ఈరోజు రైతులు ఇక్కడ బాధపడతా ఉన్నారు. మిత్రులారా, ఈరోజు రామగుండం అనేటటువంటి ఫర్టిలైజర్ ప్రాజెక్ట్ ఇక్కడ మొదలుపెట్టిందే, దాన్ని పునరుద్ధరించిందే మన నరేంద్ర మోదీ గారు. దానివల్ల దేశానికి కానీ తెలంగాణ కానీ మనకు వచ్చేటటువంటి యొక్క ఏదైతే ఎరువులు దాని కొరత తీసింది రామగుండం ఫర్టిలైజర్ ప్రాజెక్ట్. అదేవిధంగా ఎన్టీపీసీ సంబంధించినటువంటి ఈ యొక్క ఏదైతే సోలార్ ప్రాజెక్ట్ ఉందో దాంట్లో ఉన్నటువంటి స్పెషల్ ఏదైతే మన ఎన్టీపీఎస్ సంబంధించినటువంటి యొక్క ఏదైతే థర్మల్ ప్రాజెక్ట్ ని ఈ రోజు అక్కడ డెవలప్మెంట్ ప్లాంట్ లో భారతీయ జనతా పార్టీ దాదాపు వేల కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఇప్పటికే పెద్దపల్లి ఒక జిల్లాకు 20,000 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత మీ పెద్దపల్లికి వేల కోట్లతోని దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీ అడగాలి, ఈరోజు ఈ పెద్దపల్లికి ఒక్క రూపాయి పెట్టారా వీళ్ళు? దాదాపు 19 నెలలు వచ్చే అధికారంలో పెద్దపల్లి జిల్లాని వాళ్ళు విస్మరించారు, పెద్దపల్లి జిల్లాను మర్చిపోయారు. కాబట్టి ఈ పెద్దపల్లి జిల్లాలో ప్రజలు కాంగ్రెస్ పార్టీని క్షమించరాదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్దపల్లి జిల్లాలో ప్రజల్ని కాదు, తెలంగాణ ప్రజలందరూ కూడా మోసం చేసింది. మిత్రులారా, మోదీ గారు చేపట్టే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు మొన్న మొన్ననే దొరికినటువంటి ఒక కిసాన్ ఆగస్టు 2 నాడు కొన్ని లక్షల కోట్ల మంది రైతులకు వాళ్ళ అకౌంట్లో 2 లక్షల కోట్ల రూపాయలు పడ్డాయి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద. నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరు రైతు బంధు 15,000 చేస్తున్నారు, ఎన్ని లక్షలు ఎన్ని వేలు మీరు రైతుల మీరు అకౌంట్ వేశారని చెప్పేసి మొన్న మొన్న ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి 6,000 రూపాయలు 2 విడతలు వేశారు. ప్రజల్ని మోసం చేస్తుంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ. కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రైతుల్ని ఆదుకుంటుంది. కొన్ని లక్షల కోట్ల రూపాయలతో మేము సబ్సిడీలు ఇచ్చి ఈరోజు ఎరువులు సరఫరా చేస్తా ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బ్లాక్ మార్కెటింగ్ చేస్తా ఉంది. అంతేకాదు, ఈరోజు గ్రామాల్లో 5 రూపాయలు కిలో, 5 రూపాయలు కిలో బియ్యం ఏదో మనం ఇస్తున్నాము, 5 కిలోల బియ్యం ఏదో రూపాయికి ఏదో ఇస్తున్నామో అది ఇప్పుడు ఉచితంగా మనం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది కూడా నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి 5 కిలోల బియ్యం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఈరోజు ఈ రాష్ట్రానికి లక్షలాది కోట్ల రూపాయలతోని ఈ రాష్ట్రం అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం సెంటిమెంట్లతో, కులాలతో, మతాలతో వాడుకుంటూ రాజకీయాలు. ఈరోజు కాశ్మీర్ మన కామారెడ్డి డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ అన్నది మేము 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో బిల్లు పెడితే మేము పూర్తిగా మద్దతు చేసినాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాంట్లో 10% ముస్లింలకు ఇస్తామంటే భారతీయ జనతా పార్టీ మత ఆధారమైనటువంటి యొక్క రిజర్వేషన్ వ్యతిరేకిస్తుంది. కాబట్టి ఆ 42% ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో అది మొత్తం కూడా బీసీలకి అందాలి, దాంట్లో 10% కానీ ఏ శాతం కూడా వేరే వాళ్ళకు చెందడానికి వీల్లేదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తే ఈ రోజు అదే కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% ఇవ్వడం ఇష్టం లేక ఢిల్లీలో నాటకాలు.
కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అక్రమాలు, నిర్లక్ష్యం, పాలనా వైఫల్యాలలో బాధ్యులపై చర్యలు తీసుకోవాలని 22 మంది పేర్లను ప్రభుత్వానికి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ సిఫార్సు చేసింది. వీరిలో కేసీఆర్, హరీష్ రావు, ఈటెల రాజేందర్, స్మితా సబర్వాల్, ఎస్కే జోషి, మురళీధర్, ఇంజనీర్లు హరిరామ్, వెంకటేశ్వర్లు, నరేందర్, ఫైనాన్స్ కార్యదర్శులు, ఇరిగేషన్ కార్యదర్శులు, కేఐపీసీఎల్ బోర్డు సభ్యులు, ఇతర అధికారులు ఉన్నారు. మాజీ సర్పంచ్ శారదా లోకేష్, మాజీ MPTC Lokya Naik, single window director Harya Bojya నాయక్కి కృతజ్ఞత తెలపడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువకులు పాల్గొన్నారు. ఇక వీరి ఆధ్వర్యంలోనే పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుంచి మాకు రేషన్ కార్డు లేక ఎన్నో ఇబ్బందులకు గురి కావటం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రేషన్ కార్డులు రావటం చాలా సంతోషంగా ఉంది అని గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలపటం జరిగింది. శారదా లోకేష్, లోక్య నాయక్, దేశావత్ హార్యా బోజ్య నాయక్, ఎత్తం శివ యాదవ్, చింతపల్లి సుధాకర్, శంకర్ నాయక్, ఎత్తం రాజమౌళి యాదవ్, ఆంబోతు బాలాజీ నాయక్, కడ్తాల శివకుమార్, కొడావత్ రాజు నాయక్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, యువకులు పాల్గొన్నారు. ముక్కిడిగుండం గ్రామానికి చెందిన కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయటం జరిగింది. ఈ రేషన్ కార్డులను పంపిణీ చేయటం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేయటం జరిగింది. Amaravati లో 250 ఎకరాలు కల్చర్ డిస్ట్రిక్ట్. కాళేశ్వరంలో బాధ్యులు వీలే ఘోష్ కమిషన్. పెద్దపల్లిలో తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు ర్యాలీలో బీజేపీ కార్యకర్తల బాహాబాహి. గుజ్జుల రామకృష్ణారెడ్డి, దుగ్యాల ప్రదీప్రావు వర్గాలకు చెందిన కార్యకర్తల తోపులాట.